తర్వాత దీనికేమో రామాయంపేట సెంటర్ 44, ఇంకొకటి
ఇది మన రెసిడెంట్ ఏదైతే
మనం ఇంకా ఏమి ఇంప్రూవ్ చేయగలుగుతాం అనేది నెక్స్ట్ మీటింగ్లో మనం దాన్ని డిస్కస్ చేద్దాం సార్. ఎందుకంటే స్పాట్ విజిట్ చేస్తేనే మనం ఆడ ఏం చేయగలుగుతాం అనేది చేస్తాం సార్. అది విత్ ఇన్ 1 వీక్ 10 డేస్లో స్పాట్ విజిట్ చేసి ప్రతి 4 రోడ్లకి 4 సిఐలు ఉంటారు. వాళ్ళు మన మీది 765 D అది
161.
160
అప్పుడు వాళ్ళు కమిటీ మాట్లాడితే వాళ్ళు ఒప్పుకున్నారు.
ఆల్రెడీ స్ట్రీట్ లైట్లు వేస్తారు, అన్నీ వేస్తారు సార్. మన తర్వాత చేయదు కదా. ఆల్రెడీ మొన్న స్ట్రీట్ లైట్ కూడా వీళ్ళు అంత ఫౌండేషన్ వేసేసారు. మళ్ళీ అన్ని తీయాల్సి వచ్చింది పోతా ఉంది. మరి దాని ఫ్యూచర్లో పరిస్థితి అంతే కదా,
ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చేసినాం సార్.
అయినా పోవట్లేదు.
వాళ్ళు పోవట్లేదు. ల్యాండ్ ఇచ్చినాము, కన్స్ట్రక్షన్కి టెంపుల్ కన్స్ట్రక్షన్ పేమెంట్ కూడా ఇచ్చాము సార్. 40 lakhs ఇచ్చారు ఎన్హెచ్ఏ నుంచి.
కట్టిండ్రా
ఏం కాదు.
ఏం లేదు సార్, సేమ్ అంతే ఉంది.
అప్పుడు అప్పుడు అగ్రి అయిందా మరి వాళ్ళు?
అప్పుడు అగ్రి అయిన తర్వాత మళ్ళీ లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసినాం సార్. మళ్ళీ ఏం
హైవేకి దగ్గర పెట్టాలి, మళ్ళీ ఊళ్ళోకి రావద్దు. తర్వాత ఈ Muppireddipalli junction near industrial area road studs provided part of temporary measures పెట్టారు. ఇది
సార్ పెట్టాము.
ఏది మన మనరాబాద్
30 0
10th point 10th point.
ముప్పై Manarabad లేదా ఇండస్ట్రియల్ ఎక్కువ ఏరియా
తర్వాత యాక్సిడెంట్స్ బంగారమ్మ టెంపుల్ తక్కువ, అంటే ఎవ్రీ ఇయర్ తగ్గిపోతుంది యాక్సిడెంట్స్ అనేది.
ఉంది, కరువు ఉంటుంది కదా సార్, వెరీ
నేను మొన్న ఫిజికల్ కూడా మొన్న పోయినప్పుడు చూసాను సార్, ఎవ్రీ రోడ్ మీద ఎక్కడ యాక్సిడెంట్ స్పాట్ ఉంటే ఆడ వాళ్ళు ఎవ్రీ క్రాసింగ్ దగ్గర కాషన్ బోర్డ్స్ ఉంటాయి, బ్లింకర్స్ ఉంటాయి. తర్వాత ఎవ్రీ టర్నింగ్ దగ్గర మనం నర్సాపూర్ రోడ్డు పెడుతున్నాము, నైట్ టైం సరిగ్గా కాల్ రావు, ఇంకా బ్లింకర్స్ పెట్టాలి మనం అక్కడ మొత్తం హైలైట్ చేయాలి. మొత్తం ఎక్కడ ఏ ఉన్నాయో అవన్నీ కూడా పబ్లిక్ తోలేవాడికి ఏంటంటే ఒక 200 మీటర్స్ దూరమే ఒక వాళ్ళకి ఒక ఇది రావాలి, అలర్ట్నెస్ రావాలి. వచ్చినట్టు చేస్తేనే మనం యాక్సిడెంట్స్ తగ్గిలేస్తాం, లేకుంటే మాత్రం మ్యాక్సిమం లేదు సార్. మేమైతే మా పాయింట్ ఆఫ్ వ్యూలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ బాగానే చేస్తున్నాం సార్. టూ వీలర్స్ ఎక్కువ మంది చనిపోతారు కాబట్టి దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. అదేవిధంగా చేస్తే మనం ఇప్పుడు.